కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు,పిసిసి సభ్యుడు పత్తి కృష్ణారెడ్డి జమ్మికుంట పట్టణంలోని తన నివాసంలో నూతనంగా ఎన్నుకోబడిన నియోజకవర్గ స్థాయి మండల అధ్యక్షులకు, టౌన్ అధ్యక్షులకు, హుజురాబాద్, జమ్మికుంట, కమలాపూర్ మార్కెట్ చైర్మన్లకు, డైరెక్టర్లకు, ఇల్లంతకుంట దేవస్థానం పాలకవర్గ చైర్మన్ కమిటీ సభ్యులకు లంచ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సరదాగా భోజనం చేస్తూ నాయకులతో కలిసి ముచ్చటించారు.
కృష్ణ. నమస్తే పెట్టే మీకు అక్కడ ఫస్ట్ పెట్టిన లోపల కృష్ణ పెట్టిన ఇంకా పక్కన.
నేను మొన్న ఎక్కడ ఉన్నారు? ఉన్నారా? అయినా చెప్పండి. అంతా ఇన్ఛార్జ్ ఆగలే, మాకు కలవకుండా పోతున్నారు.